మీరు చూస్తున్న ఈ వీడియోలో ఉన్నది భూపాల్ రెడ్డి. కానీ ఇక్కడ అసలు విషయం ఏంటంటే అతని పుట్టుక అబ్బాయి కాదు. ఆ భూపాల్ రెడ్డి ఒక అమ్మాయి. అసలు పుట్టుకతో అమ్మాయి అయిన ఈ భూపాల్ రెడ్డి ఎందుకు అబ్బాయిగా మారిండు? ఇంతకు అసలు పేరేంది తెలియాలంటే ఈ భూపాల్ రెడ్డి నిజ జీవితంలోకి మనం వెళ్ళి రావాల్సిందే.
అందరూ పెళ్ళిళ్ళు, కొడుకు పెళ్ళి అంటే ఎంతో గర్వంగా ఉంటారు, కానీ నాకు లేదండి. నేను అందరికీ దూరం అయిపోయానని చాలా బాధపడ్డాను, ఏడ్చాను.
సరే, ఒకసారి మనము ఒకసారి ఫోటోలు కూడా మీరు తీయండి, మన వాళ్ళకి చూపిద్దాం. అంటే మీ పిల్లలు ఎంత ఉన్నప్పుడు మీరు ఇద్దరు విడిపోయారు?
చిన్న బాబు పుట్టిండు, అంతే ఇంకా స్టార్ట్ చేసిండు అనుమానించడము, కొట్టడము, ఏదో ఒకటి. ఇంకా ఆయన ఇంట్లో పని మనిషి కంటే ఎక్కువ చూసిండు నన్ను.
మీ పిల్లలు ఎప్పుడు అడగలేదా, నాన్నని చూపి అమ్మ, నాన్నని చూడాలనిపిస్తుంది?
నా అదృష్టం లేకపోయింది, నేనే ముందు నడవాలి అసలుకు.
ఫోన్ చేస్తుంటారా మీకు అప్పుడప్పుడు?
మనమే చేయాలి ఫోన్, ఎవరు చేయరు.